చూడండి, ఇక్కడ అందరు ఎంజాయ్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు. మనం క్యాంప్ అయితే ఇక్కడే వేయబోతున్నాం. ఇదైతే మందే, మన క్యాంప్ అయితే ఇక్కడే. బండికి లైట్ సెట్ చేసి మనం ఇక్కడ టెంట్ అయితే వేయబోతున్నాం. ఇంకోటి ఇదో ఒకటి జాయింట్ ఎంతలే నాకు తెలుసు కదా, ఆ రోజు ఎట్లా చేసినామో అట్లే. చెప్పు, మాట్లాడు. మనం
చూడండి ఇక్కడ ఈరోజు సండే కాబట్టి ఎన్ని కార్లు వచ్చాయో. ఇక్కడంతా camping అంతంగా ఫైరు
చెప్పురా, ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తున్నారు చూడండి.
అంతా ఎంజాయ్ ఎంజాయ్ పండగ ఫ్రెండ్స్.
ఆడ పెట్టుకుని
సంక్రాంతి అంటేనే ఎంజాయ్ పండగ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గండికోట బయట ఉన్నాం, అది లోపల మీకు కనిపిస్తుందో కనపడలేదో. మన వాళ్ళు ఇక్కడనే టెంట్ వేసినారు. దగ్గర ఏంట్రా స్వామి నైనా అంటే అక్కడెక్కడనో వేరా అంటే ఇక్కడ వేసినారు ఇల్లు ఏందో బయట అంతా.
గాలికి కొట్టుకొని పోతుంది
మనకి ఇక్కడ కరెంటు లేదు ఏం లేదు, బండి లైట్తో మనం ఈరోజు వీడియో చేయబోతున్నాం. చూడండి
టెంట్ అయితే, గాలికి కొట్టుకొని పోతుంది.
మన వాళ్ళు టెంట్ ఏంట్రా స్వామి అంటే గాలితో పాటు కొట్టుకొని పోతారు ఇక్కడ. వద్దు మనం కంసు బిర్యానీనే ఎంజాయ్. మన వాళ్ళకి ఈడ బొక్కలే కనపడడం లేదు, ఆడ ఏం పెడుతున్నారు
తీసుకో.
ఎదిరది ఎదిరది
ఉందిరా బొక్క ఏడందిరా?
చూడండి.
ఎదిరది ఉంది ఉందిలే.
కాలే బొక్క.
గలీజ్గా ఉంది, క్లీన్ చేసుకుందాం.
మడబడింది గలీజ్
ఏం చేస్తాం, ఒక్కోసారి ఉంటాయి గలీజ్గా, మనం క్లీన్ చేసేసుకోవాలా.
రాళ్ళు పెడరు.
ఇక్కడ మంట అయితే పొయ్యి అయితే పెట్టబోతున్నాం. 12 గంటలకి పొయ్యి పెడుతున్నాం.
ఈ టైం ఎవడైనా కానీ డిన్నర్ రెడీ చేసుకుని తింటారా గాయస్?
ఈ
మన ఓడు అలా చేస్తాడు.
టయానికి ఎవరైనా తింటారా?
వీడి స్పెషల్ ఎంత చలికి సావదింగుతాడు, సావదింగుతాడు, ఆకలికి అల్లాడిస్తాడు.
మన వాళ్ళకి అంతే, చలికి సాగు కొడతారు.
మనవాడి స్పెషల్ అది. నైట్కి వంట చేసుకుని తినేవాళ్ళం కాదు, కానీ మన వాడు కష్టజీవి, ఇంట్లో అలాగే కష్టపడతాడు, ఫ్రెండ్స్ కోసం అలాగే కష్టపడతాడు.
ఆహా, కష్టం. ఓహో,
అరే ఒకసారి మోజు పెట్టరా సంజీవ. చూడి వీడు ఎలా అంటాడు అంటే, ఇది నేను చెప్పడానికి మాటలు లేవు.
పని చేయరా అంటే వ్యాపారం పెడతాడు.
చూసారంటే కాల్చి రకం అన్నమాట.
ఉండదా
ఫ్రెండ్స్ చూడండి, అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మేము ఇంకా వండుకోవడంలోనే ఉన్నాం. ఎప్పుడు వండుకొని మళ్ళీ చేసి తిని పోయేది.
ఇంకా ఉన్నాయి మసాలాలు డబ్బా
ఇది పోయి మన పోయి లోపల ఏం చేస్తున్నారో చూద్దాం రండి. ఏ బాబు ఏం చేస్తున్నారు బాబు లోపల? ఏం సర్ది పెట్టుకుంటున్నారు?
అందుకే లోపల జాకెట్ దింగు లోపల.
మెల్లిగా తీ బాబు.
మనవాడు టైం వచ్చేసి దాదాపుగా మిడ్ నైట్ 1 గంట అవుతుంది. ఈ టైంలో మేము డిన్నర్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇక్కడ గండికోట అనే ప్రాంతంలో camping చేస్తున్నాం. సో అక్కడ మేము నైట్ ఒక ఆకలితో, ఒక పక్క చలితో ఒక టెంట్ వేసుకొని ఇక్కడ డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాం. ఇదేంటిది,
కంజు బిర్యానీ.
కంజు బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాం. మన వాని పేరు సంజీవ, మంచిగా వంటలో ఫేమస్ అనమాట. తినాలనో లేకుంటే పక్కన తినాలో అర్థం కావట్లేదు బాగా.
మనం ఫస్ట్ టమోటా తీసుకోవాలి.
సో మొత్తానికి అయితే ఈరోజు ఫస్ట్ టమాటా కోస్తున్నాడు.
ఈ మంచి మాట వినొద్దు, మనం ఫస్ట్ టమోటా తీసుకోవాలి.
ఇంటెలిజెంట్ క్యాండిడేట్ అంటే టమాటాలను అరిటాకులు పెట్టి కోస్తున్నాడు అనమాట. సో అంత ఇంటెలిజెంట్ అనమాట. నాకు అరిటాకు మీద టమాటాలు కోసినట్టు నేను చూడలే. అరిటాకు మీద భోజనం చేసినాము, ఇవన్నీ చేసాం కానీ బట్ అరిటాకు మీద మనవాడు అరిటాకు తెగకుండా, అంటే టమోటా మాత్రమే తెగాలి, అరిటాకు మాత్రం తెగిండదు. చూడి అసలు తెగదు.
అదేలాగా
న్యాచురల్ బ్రో, న్యాచురల్ అంతా న్యాచురల్గా తినాలి బ్రో మనం.
ఇదైతే తినాలనో లేకపోతే తిని ముందు నిద్ర వస్తుంది ఒక పక్క, చలింది. సో camping అనేది ఎక్సలెంట్గా ఉంటుంది కదా, సో దానికోసం ఆ ఎంటర్టైన్మెంట్ కోసం వచ్చా. ఈరోజు నిద్ర గిద్ర ఉండదు, camping చేయాలి, అక్కడ మంట వేయాలి, భోగి మంట వేయాలి. అందులో ఈరోజు భోగి అనేటప్పుడు మేము ఎంటర్ అయ్యాము. తెల్లవారులు కట్టలు కూడా మోసుకొచ్చాము, మీరు చూసింటారు వీడియోలో. సో ఈరోజు భోగి మంటలతో పాటు బిర్యానీ చేసుకుని తింటున్నాం. చూసుకొని మీకు మార్నింగ్ వచ్చేసి గండికోట ఎంట్రన్స్ ఎలా ఉంటుంది, ఆ గండికోటలో ఉన్న కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ ప్లేసెస్ చూపించాలనుకుంటున్నాము ఈ వీడియో ద్వారా.
రెడీ.
ఇంకా ఇదే
Next item onion.
So onion మనోడు కట్ చేస్తున్నాడు. సంజీవా నువ్వు కట్ చేస్తుంటే పరా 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 అంటుంది రా భయ్. సూపర్ రా, సూపర్ రా. నీవు అసలు అలా కట్ చేస్తుంటే నువ్వు తయారు చేసే ప్రిపేర్
చెప్పు చెప్పు.
వీడు camping అని చెప్పి camping లో ఎర్రగడ్డలు వచ్చానని ఏడిపిస్తున్నాడు. తిండి బెటర్ నాయన ఆకలి అవుతుందంటే ఎర్రగడ్డలు కోసి ఏడిపిస్తున్నాడు. మరి వీడు
నిజమే.
కళ్ళ నుంచి నీళ్లు రాలేదా మరి?
అవి వస్తున్నాయి, నీకు అర్థం కావట్లే. కళ్ళు మంటలేస్తున్నాయి, నేను నీళ్ళు పోసుకోలేదు నేను.